వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వృషభ రాశి వారికి అఖండ రాజయోగం ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ మొదలు ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అఖండ రాజయోగం కలగబోతోంది, ఫిబ్రవరి నెల పదకొండవ తేదీ మొదలుకొని ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం పట్టు వదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కొన్ని పరిస్థితులు కొంచెం మనోవిచారాన్ని కలిగించవచ్చు. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ప్రారంభించిపోయే పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక వ్యవహారంలో డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు అసలు దరిచేరవు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొన్నింటిని అమలు చేయగలుగుతారు. ఆర్థికంగా కూడా వృద్ధి చెందుతారు. విరోధులకు కొంచెం దూరంగా ఉండాలి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ఈ సమయంలో మట్టిని పట్టుకున్న బంగారం వలె వీరి జీవితం అయితే మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అసలు వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి పెను మార్పులు చూస్తారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది అద్భుతమైన పురోగతి అనేది ఉంటుంది. కెరియర్ పరంగా మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు వీరి కెరియర్ పరంగా ఈ వృషభ రాశి వారి ఉద్యోగులకు శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు పదవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం కూడా లభించనుంది. నిరుద్యోగులకు ఈ సమయం చాలా బాగుంటుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో మీరు అనేకమైన రంగాల్లో సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు అనేవి రానున్నాయి. అంతేకాదు, గురుడు మిథునంలోకి ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. బుధుడి ప్రభావంతోనూ డబ్బు కూడా ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుండి కేతు ఐదో స్థానంలో ఉన్నట్టు ఈ కాలంలో మీకు చాలా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు కూడా మీకు ఈ సమయంలో సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త ఏడాది గురుడి అనుగ్రహంతో మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషకరంగా కూడా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ప్రేమికులకు చాలా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు చాలా అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు నాలుగవ స్థానంలో, శనిదేవుడు పదవ స్థానం నుండి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవండి. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉంటే మేలు జరుగుతుంది. వీరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆరోగ్యపరంగా చాలా మెరుగ్గా ఉంటారు. ఈ కాలంలో మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడతాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు కూడా వస్తాయి. ఈ కాలంలో గురుడు ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాది వ్యాపార పరంగా సానుకూల వాతావరణం అయితే కలిగి ఉంటారు. కొత్త ఏడాది వ్యాపారం ప్రారంభం నుండి కూడా మార్చి వరకు శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. మీ యొక్క వ్యాపారం కూడా మీకు పుంజుకుంటుంది. మార్చి తర్వాత శనిదేవుడు పదవ స్థానంలో మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా వీరికి ఎదురవుతాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశం కూడా మీ జీవితంలో కనిపిస్తుంది. మీరు విద్యారంగంలో చూసుకున్నట్లయితే ఈ ఏడాది వృషభ రాశి వారికి విద్యారంగంలో చాలా అనుకూలమైన ఫలితం అయితే ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు, గురుడి రాశి నుండి రెండవ స్థానంలోకి వెళ్ళడం ద్వారా చాలా సానుకూల శక్తి స్థాయిని మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా మరింత మెరుగ్గా ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో చాలా మంచి ఫలితాలు కూడా సాధించబోతున్నారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వృషభ రాశి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది.
వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా చెప్పవచ్చు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికి కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో, వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమండి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీని కారణంగా మీకు నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతూ ఉంటారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పతనం కూడా కలవారుగా ఉంటారు. ఏమైనా సరే కార్యక్రమం నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.